మనకేముంది.
నెక్స్ట్ దేవుడు ఇంకోటికి ఇస్తారు.
పెట్టావా?
పైకి పైకి తల కనిపించాలి అది. రండి, ఇచ్చితే అలా రండి, అలా
ఒక్కొక్కరికి అలా తాంబూలం ఇచ్చినట్టు ఇచ్చేయండి.
ఒకరికి అలాగ ఇచ్చి
అలాగ ఇచ్చేయండి. ఇద్దరు ఇద్దరు అలా వధువరులు అలాగ ఇచ్చేయండి.
తల్ల బాగా కనిపించింది, తల్ల అలా ఇచ్చింది బాగా కనిపించింది.
ఒక్కొక్కరికి అలాగ ఇచ్చేయండి తాంబూలం. మీ ఇద్దరు మాకు ఒక్కొక్కరు చేతులు పెట్టి తలండి. చెరుకు చెయ్యేసి వదిన నువ్వు చెయ్యి, వదిన చెయ్యి.
కొంచెం వెనకరా బుజ్జి. అక్క ముందు రామా.
మీ ఇద్దరు కలిపి
పైకి పైకి లే, అది అది అలా తీ పైకి తల కనిపించింది.
ఇచ్చేయండి, పర్లేదు.
ఇలాగిచ్చి నేను పట్టుకుంటా మీరు
ఏడుకొండలవాడ వెంకటరమణ.
అదిగో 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 ఇద్దరు.
రెండేద్దాం.
బాగున్నా ఆడపిల్ల.
సైడ్ అక్క మీద వెనకుండి
కొంచెం వెనక్కి
రమేష్ ఏది వాళ్ళకు నువ్వు చెప్తున్నా ఉంది అలాగు నువ్వు అలాగు.
కింద అది ఇచ్చింది ఇచ్చింది కనబ అది ఆ మాదిరిగా. ఓకే,
నువ్వు వచ్చే గురువు.
సేమ్
తలది కింద రెండు కవర్
లేదు, ఇటు పక్క వచ్చి అటు వచ్చి కవర్ అవుతుంది అయితే.
అలాగా అది అలా తీసుకుని వెళ్ళు. అవి అవి అలా తీ అలా కొంచెం ముందుకు రా,
సైడ్ ఇచ్చి
కింద కింద దించది కవర్ చేయి.
ఈ పక్క నీ పక్క వచ్చి
దూరం దూరంగా దూరం కవర్ అలాగే. సరే ఇటు తిప్పు, అలా వెంటనే తిప్పి ఫాస్ట్ తిప్పి ఇటు తిప్పు, మనం కాసి తిప్పు, బే తిప్పి ఇలా మనం కాసి అది అలా ఇటు వచ్చి స్లోగా ఇటు ఇలా ఇలా
ఫాస్ట్ తిప్పాలి. అందరు అలా స్లోగా కవర్ చేసుకుంటారు. ఇలా ఇటు వచ్చాక నువ్వు
అయిపోయిందా? ఓకేనా? ఆ, ఓకే.
ఇప్పుడు స్వామికి.
గురువుగారికి గురువుగారికి.
ఏది ఒకసారి
రమేష్ బాబుకి ఇచ్చా కెమెరా.
ఇద్దాం ఇద్దాం. ఓకేనా? ఉమ్. పట్టుకో.
అది డబ్బులు.
ఉమ్, అలా తీ. ఆ- ఆ క్యాండిడేట్ తెలుసు కదా. మీరు ఇటు నిలబడండి, మీకు ఆ విషయం చెప్పిద్దాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా G సిగడాం మండలం బాతువా గ్రామంలో రెడ్డి అసిర్ నాయుడు గారు ధనలక్ష్మి వారి దంపతులు గృహప్రవేశం సందర్భంగా ఈరోజు సత్యనారాయణమూర్తి వ్రతం చేసి శ్రీ నటరాజేశ్వర భజన బృందాన్ని ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అలాగే వస్త్రదానం గావించి సన్మానం చేశారు. వారికి మా భజన బృందం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఓకే.